అందరికీ నమస్కారం. మనం ఈరోజు కీసరగుట్ట వచ్చామండి. ఇది రామలింగేశ్వర స్వామివారి దేవాలయం. భవానీ సమేత శివదుర్గా సమేత రామలింగేశ్వర స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారు మన అర్చకుల వారు ఉన్నారు. మీరు పేరేంటండి?
నా పేరు వీరేశం శర్మ.
వీరేష్ శర్మ గారు, మీరు ఒక్కసారి స్వామివారి గురించి మాకు వివరంగా చెప్తారా?
వాగర్ధాయ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భవానీ శివదుర్గా సమేత రామలింగేశ్వర స్వామినే నమః. ఇక్కడ త్రేతాయుగంలో శ్రీరాముడు, సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు వీళ్ళందరూ కూడా కలిసి రావణాసురుని సంహరించిన తర్వాత ఈ ప్రదేశానికి వస్తారన్నమాట. రాముల వారు ఒక శివలింగం ప్రతిష్ఠించాలనుకుంటారు. హనుమంతుడిని, స్వామి నేను కాశీకి వెళ్ళి శివలింగం తీసుకొస్తా అని చెప్పి హనుమంతుడు కాశీకి వెళ్ళిపోతాడు. కాశీలో చాలా శివలింగాలు ఉంటాయన్నమాట. ఒక శివలింగం తీసుకెళ్తే స్వామివారు నచ్చుదో నచ్చదో అని చెప్పి హనుమంతుడు 101 శివలింగం తీసుకొని తోక చుట్టుకొని బయలుదేరి ఇక్కడికి వస్తారనమాట. వీరికి వచ్చే సమయానికి ముహూర్తం దాటిపోతుంది. వెంటనే ఇక్కడ రాముల వారు శివుని ప్రార్థిస్తారన్నమాట. ఇక్కడ ఈశ్వరుడు ప్రత్యక్షమైపోతాడు స్వయంభూ. తర్వాత హనుమంతుడు చెప్తాడు రాముల వారికి, స్వామి నేను 101 శివలింగం తీసుకొచ్చాను, మీకు ఏ శివలింగం నచ్చితే ఆ శివలింగం తీసుకోండి, లేదంటే తిరిగి ఎక్కడున్నాయో అక్కడ పెట్టేసి వస్తానని చెప్తారన్నమాట. స్వామి నువ్వు తెచ్చినటువంటి శివలింగాలు ఏవి కూడా పూజకు పనికిరావు, ముహూర్తం దాటిపోయిన తర్వాత తీసుకొచ్చిన చెప్పేటకు అప్పుడు హనుమంతుడు బాధ కలుగుతుందంట. అప్పుడు స్వామి అయ్యో నేను 101 శివలింగం తీసుకొచ్చాను, ఒక శివలింగం కూడా పూజకు ఉపయోగపడలే కదా అని చెప్పి హనుమంతుడు బాధపడుతుందన్నమాట. వెంటనే తోక తీసుకొని విసిరేస్తారన్నమాట. ఆ పైన 101 శివలింగాలు పడి ఉన్నాయి. అప్పుడు అక్కడ కూర్చొని హనుమంతుడు బాధపడుతుంటాడు. అప్పుడు రాముల వారు ఒక విషయం చెప్తారన్నమాట హనుమంతుని, స్వామి మీరు ఏం బాధపడకండి, మీరు తెచ్చినటువంటి శివలింగాల్లో ఒక శివలింగం మాత్రమే ప్రతిష్ఠించగలుగుతా అని చెప్పి స్వామివారి వామ భాగంలో ఒక శివలింగాన్ని మాత్రమే ప్రతిష్ఠించారు. దాని పేరు మారుతి కాశీ విశ్వేశ్వరాలయం.
ఓకే.
స్వామివారి వామభావంలో ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి ఒక వరం ఇస్తాడు హనుమంతుడు వారికి రాముల వారు, ఈ క్షేత్రం నీ పేరు మీదనే ప్రసిద్ధి చెందుతుందని చెప్తున్నమాట. ఇది కేసరగిరి క్షేత్రం అట. కేసర్ అంటే తండ్రి పేరు, గిరి అంటే కొండ. దీని పూర్తి పేరు కూడా కేసరగిరి శివదుర్గా భవాని సమేత రాముడు ప్రతిష్ఠించడంలో రామలింగేశ్వర స్వామి.
రామలింగేశ్వర స్వామి. రాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఇది. ఓకే
రాముడు ప్రతిష్ఠించడం వల్ల రామలింగేశ్వర స్వామి.
ఓకే
దీని పూర్తి పేరు కూడా కేసరగిరి శివదుర్గా భవాని సమేత రాముడు ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి.
ఓకే
ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు నిత్యం కూడా అభిషేకాలు జరుగుతుంటాయి. మళ్ళీ 3 గంటల నుంచి రాత్రి 7:30 వరకు కూడా ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు జరుగుతుంటాయి స్వామివారికి. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది గుడి. మళ్ళీ 3 గంటల నుంచి రాత్రి 7:30 వరకు స్వామివారి ఓపెన్గా ఉంటుందన్నమాట.
ఓకేనండి, చాలా సంతోషం.
7:30 క్లోజ్ అవుతుంది.
చాలా సంతోషం అండి. చాలా వివరాలు చెప్పారు స్వామివారి గురించి. మీ అందరం కూడా మేము తెలుసుకున్నాం ఈ వివరాలు. ఇంతకుముందు మాకెవరికి కూడా తెలియదు. చాలా మంచి విషయాలు తెలుసుకున్నామండి. చాలా సంతోషం. నమస్కారం అండి.
గుడికి అనుబంధంగా వేద.
రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఇది. కీసరగుట్ట, కీసర గ్రామం, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాట. మనం ఇక్కడికి వచ్చాము. భక్తులు వస్తున్నారు, వీరిని ఒకసారి మాట్లాడదాం. హాయ్ బాబు, నమస్కారం.
నమస్తే మేడం.
మీ పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్. ఇక్కడే ఉంటారా మీరు? అంటే ఈ గ్రామంలో ఉంటారా?
ఇక్కడనే ఇక్కడనే.
రెగ్యులర్గా వస్తూ ఉంటారా గుడికి?
రెగ్యులర్గా వస్తాం. ఇవాళ స్పెషల్గా నా బర్త్డే అని వచ్చాం మేడం.
ఈరోజు బర్త్డేనా? ఓ, many more happy returns of the day.
Thank you madam.
బాబు, మీ పేరేంటి?
శ్రీకాంత్.
శ్రీకాంత్. ఇద్దరి పేరు శ్రీకాంతేనా? వావ్, ఫ్రెండ్సా?
ఫ్రెండ్.
క్లోజ్ ఫ్రెండ్సా? ఓకే. ఈరోజు బర్త్డే కాబట్టి గుడికి వచ్చారు.
అంటే రెగ్యులర్గా వస్తుంటాం.
రెగ్యులర్గా వస్తూ ఉంటాం.
బర్త్డే అని స్పెషల్
ఇక్కడ ఏంటి, ఎలా పర్వదినాలు అలాంటప్పుడైనా మామూలు రోజుల్లో కూడా పూజలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయా?
మామూలు అయితే అభిషేకం.
ఓకే ఓకే, బాగుంది. వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంది.
బాగుంటుంది.
మేము కూడా ఎప్పుడన్నా వస్తూ ఉంటాము. రెగ్యులర్గా అయితే రావడం కుదరదు మాకు.
మేము రెగ్యులర్గా మండే మండే అయితే కంపల్సరీ వస్తాం.
చాలా బాగుంది. మండే మండే వస్తారు. ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తాను.
Revenue department. Okay, nice. Okay అమ్మా, thank you. Thank you.